పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న పాన్ ఇండియా సినిమా హరిహర వీరమల్లు. క్రిష్ రత్నం కృష్ణ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా రెండు భాగాలుగా తెరకెక్కుతుంది. మొదటి భాగం హరిహర వీరమల్లు స్వర్డ్ వర్సెస్ స్పిరిట్ అనే టైటిల్తో రాబోతోంది. ఈ చిత్రాన్ని 2025 మార్చి 28న ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు మూవీ టీం.
ప్రముఖ నిర్మాత ఎంఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ఏ దయాకర్ రావు ఈ చిత్రాన్ని భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. హరిహర వీరమల్లు చిత్రం పాన్ ఇండియా స్థాయిలో 5 భాషల్లో అలరించనుంది. హరిహర వీరమల్లు చిత్రం 17వ శతాబ్దపు మొఘల్ సామ్రాజ్యం నేపథ్యంలో భారీ బడ్జెట్తో పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా రూపొందుతోంది. పవన్ కళ్యాణ్ చారిత్రాత్మక యోధుడిగా నటిస్తున్న ఈ చిత్రంలో బాబీ డియోల్, నిధి అగర్వాల్, నర్గీస్ ఫక్రీ, నోరా ఫతేహి వంటి ప్రముఖ నటీనటులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. అణగారిన వర్గాల కోసం అన్యాయంపై పోరాడే యోధుడి కథగా ఈ మూవీ ఉండబోతోంది. ఈ సినిమా టాక్ అనుకున్నట్లు వస్తే ఈ సినిమా కూడా 300 కోట్లు కలెక్ట్ చేసే అవకాశం ఉంది.